దేవా, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకము తెచ్చుకోండి దేవా, నీ కొందనాలు. నీ హస్తపు నీడలో అయ్యా దాచిపెట్టి నడిపిస్తున్నందుకు స్తోత్రం. ఇక్కడ కూడొచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకము తెచ్చుకోండి దేవా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయినా ఒక్కొక్కరిని ఒక్కొక్క కుటుంబాన్ని ప్రభా, ప్రతి బిడ్డను పేరు పేరున ఈ సమయం మందు దర్శించునైనా దర్శించునైనా అయ్యా వారి జీవితాలను వారి కుటుంబాలను దీవించునైనా యేసయ్యా, నీ కొందనాలు. నీ కృపతో దిగో తండ్రి ఆవరించునైనా యేసయ్యా, నీ కృపా కార్యములు జరిగించునైనా నీకే మహిమ కలుగునుగాక, నీకే ఘనత ప్రభావములు కలుగునుగాక యేసయ్యా. నిన్నే మ- నమ్ముకొని ఉన్నాము దేవా, నీ కొందనాలు. నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాము దేవా. ఇక్కడ కూడిచిన ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరిని ప్రభువా అయా బలముగా దీవించునైనా యేసయ్యా, నీ కొందనాలు. అలాగే తండ్రి ప్రభువా అయ్యా వారి ఆశను వారి యొక్క కోరికలు నెరవేర్చి చేస్తున్నాము దేవా. బలమైన కార్యము అందరి కుటుంబాలు జరుగునుగాక దేవా, నీ కొందనాలు స్తోత్రాలు స్తోత్రాలు. అయ్యా అదిగో తండ్రి ప్రభువా నైనా గొప్ప దేవుడా నీ కొందనాలు. ఇమ్మానుయేలు బట్టి కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా రెబెకాకను బట్టి వారి కుటుంబాన్ని బట్టి కొందనాలు, అమ్మని బట్టి కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇశ్రాయేలు బట్టి కొందనాలు. అయ్యా అదిగో తండ్రి ప్రభువా అయ్యా స్తోత్రం. సాంబవదన బట్టి కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి కుటుంబాన్ని బట్టి కొందనాలు, సాంగ్యమ్మను బట్టి కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ కుటుంబాన్ని బట్టి కొందనాలు తండ్రి ప్రభువా. అయ్యా అదిగో తండ్రి ప్రభువా నీ కొందనాలు స్తోత్రాలు. అయ్యా రాములు అయ్యా మాస వాళ్ళ కుటుంబాన్ని బట్టి కొందనాలు స్తోత్రాలు. వారి అయ్యా కుటుంబంలో ప్రతి ఒక్కరిని బట్టి కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా అదిగో తండ్రి ప్రభువా గొప్ప దేవుడా నైనా అయ్యా పులుసింగ్ అన్నం బట్టి కొందనాలు, వారి కుటుంబాన్ని బట్టి కొందనాలు, వదినమ్మని బట్టి కొందనాలు, వారి పిల్లల బట్టి కొందనాలు స్తోత్రాలు. గొప్ప దేవుడా రక్షకుడా నీ కొందనాలు. అయ్యా రాజు అంకులు బట్టి కొందనాలు. అయ్యా అదిగో తండ్రి ప్రభువా వారి కుటుంబాన్ని బట్టి కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా అదిగో తండ్రి ప్రభువా అయ్యా అమ్మనాన్న బట్టి కొందనాలు, చిన్నాన్న బట్టి కొందనాలు, ఇక్కడ కూడిసిన ప్రతి ఒక్కరిని బట్టి కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. ప్రతి ఒక్కరిని గొప్ప ఆశీర్వాదములు దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా, నీ కొందనాలు. ప్రార్థన యోధులుగా చేయండి అయ్యా, ప్రార్థన పరులుగా మార్చు దేవా, నీ కొందనాలు స్తోత్రాలు. గలిబిలి తొలగించు, కష్ట నష్టాలు తొలగించు దేవానికి వందనాలు. సాతాను ఆటంకాలు వేస్తున్నప్పుడు తొలగిపోనుగాక దేవానికి వందనాలు. ప్రతి కుటుంబము అయా నీ దీవెన మార్గములో నడుచునుగాక దేవానికి వందనాలు స్తోత్రాలు. ప్రతి దినము ప్రతిరోజు ప్రభు ప్రతి కుటుంబము ప్రతి బిడ్డ అయా నీ ఆశీర్వాదాలు నీ యొక్క సహాయము పొందుకునే కృపను దయచేయండి దేవా. అయా కృప చూపి దీవించి అయా అదిగో తండ్రి ప్రభా సంఘ బిడ్డలందరినీ పేరు పేరున అయా నీ హస్తాలకు అప్పచెప్తున్నాం దేవా, నీ వందనాలు. అయ్యా ఇక్కడ కూడొచ్చిన ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరిని చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దల వరకు ఎవరిని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరికి నీ మేలు, నీ సహాయము, ఆరోగ్యము, శక్తి, బలము, అయ్యా సహాయము అన్నీ సమకూర్చి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము దేవా.
కృప చూపి నడిపించండి. ఎల్లప్పుడూ నీ బిడ్డలందరితో నీ కృప, నీ సన్నిధి ఉండునుగాక, నీ తోడు ఉండునుగాక, నీ నీడ ఉండునుగాక. దేవానికి వందనాలు, స్తోత్రాలు. అయ్యా అదిగో తండ్రి ప్రభ, ఎవరికైనా కష్టాలుంటే తొలగించు, బాధలుంటే తొలగించు, నష్టముంటే తొలగించు, ఇబ్బందులుంటే తొలగించు. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఏ సమస్య ఉన్న దాన్ని తొలగించు. దేవానికి వందనాలు, స్తోత్రాలు. కార్యములు జరిగించి దీవించి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాము. అందరం ప్రార్థన చేద్దాం. రాజు గారి కొరకు ప్రార్థన చేద్దాం.